హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number fifty six. మన కంపెనీస్లో క్లోతింగ్ ఇండస్ట్రీ పూర్తి బాధ్యతలు నీ భర్త అశోక్ పేరు మీద మార్పిడి చేయడానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ జగన్నాథం గారు పూర్తి చేశారు. నువ్వు కూడా సంతకం పెడితే మిగిలిన తంతు అతను పూర్తి చేస్తారు. ఒకటి రెండు రోజుల్లో అశోక్ క్లోతింగ్ ఇండస్ట్రీకి ఎండీగా బాధ్యతలు తీసుకోవచ్చు అంటున్న వాహిని మాటలకు షాక్ అయింది శ్రద్ధ. అమ్మా, అవసరం లేదని నిన్నే చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఈ విషయం గురించి ఇంత హడావిడి చేస్తున్నావు అంటూ అంత ఎత్తున లేచి చిచ్చుబుడ్డీలా చిటపటలాడింది Shraddha. Shraddha, control yourself. Ashok నీ భర్త స్థానంలో ఉన్నాడు. తన పేరు మీద ఆస్తిని రాయొద్దని ఎందుకంటున్నావు అని లేచి నిలబడ్డ వాహిని నెమ్మదిగా దగ్గరకు వచ్చింది. అలా అయితే నీకు తన జుజ్జు తగ్గిపోతుంది, మాట విని శ్రద్ధ సంతకం పెట్టు అంటూ కాస్త బలవంతం చేయడానికి ప్రయత్నించారు వాహిని. నువ్వు ఎన్నైనా చెప్పు మమ్మీ, నేనైతే నీ నిర్ణయాన్ని కొంచెం కూడా సమ్మతంగా లేను. నాకు ఇలా ఆస్తి తన పేరు మీద మార్చడం కొంచెం అంటే కొంచెం కూడా ఇష్టం లేదు. Uncle, sorry for your inconvenience, మీరు వెళ్ళొచ్చు అని నిర్మోహమాటంగా చెప్పేసి ఫోర్స్గా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది శ్రద్ధ. కోపంతో కుషన్ నలిపేస్తూ పళ్ళు కొరుకుతున్న అశోక్ వైపు చూసింది వాహిని. అశోక్ చేతల్లోనే శ్రద్ధ చేసిన పనికి ఎంత కోపంగా ఉన్నాడో తెలుస్తోంది. కానీ శ్రద్ధ సంతకం లేనిదే ఏమీ జరగదు కనుక తన గదికి వెళ్లారు వాహిని. కానీ అప్పటికే శ్రద్ధ ఏమీ వినటానికి సిద్ధంగా లేదు. వాహిని ఇంకా ఫోర్స్ చేస్తే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని శ్రద్ధ బెదిరించడంతో అప్పటికి ఆ విషయాన్ని అలా విడిచిపెట్టేశారు వాహిని. వాహిని అయితే సింపుల్గా విషయాన్ని వదిలేశారు. కానీ అశోక్ ఎందుకు వదిలిపెడతాడు? తనకు కావాల్సిందే ఆస్తి. నెమ్మదిగా తన పేరు మీదకి రావాలి అనుకున్నాడు. అందుకు అన్ని అరేంజ్మెంట్లు జరిగి మొదటి మెట్టు ఎక్కబోతుండగానే కాళ్ళకి సంకెళ్ళు వేస్తామంటే చూస్తూ ఊరుకుంటాడా? ఖచ్చితంగా ఊరుకోడు. అందుకే నేరుగా శ్రద్ధ గదికి వెళ్ళి డోర్ క్లోజ్ చేశాడు అశోక్. ఎప్పటికన్నా విపరీతమైన కోపంతో ఊగిపోతున్న అశోక్ని అలా చూస్తున్న శ్రద్ధకు చాలా భయం వేసింది. ఆ భయాన్ని బయటకు తెలియనివ్వకుండా గంభీరం ప్రదర్శిస్తూ, నీకు నచ్చినప్పుడల్లా వచ్చి వెళ్ళడానికి ఏమైనా పార్క్ అనుకుంటున్నావా? నా పర్మిషన్ లేకుండా ఈసారి నా గదిలోకి వస్తే మర్యాదగా ఉండదు. ముందు బయటకు వెళ్ళు అంది శ్రద్ధ ఆవేశంగా. ఏమీ సమాధానం ఇవ్వకుండా మీదకి వస్తున్న అశోక్ ప్రవర్తనకు ఇంకా టెన్షన్ పెరిగింది ఆమెలో. అందుకే గట్టిగా అతడిని నెట్టి అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుంది. కానీ ఈసారి చేయి కాదు, డైరెక్ట్గా శ్రద్ధ పీకే పట్టుకుని కాస్త గట్టిగా మెడను నులిమాడు అశోక్. అంతే, అప్పటి వరకు తప్పించుకోవడానికి ప్రయత్నించిన శ్రద్ధ ఒక్క క్షణం ఊపిరిపోయినట్లుగా అనిపించింది ఆమెకు. వదిలించుకోవడానికి, దూరం జరగడానికి చాలానే ప్రయత్నాలు చేసింది. కానీ అశోక్ శక్తి ముందు తన శక్తి కొంచెం కూడా సరిపోవటం లేదు. అప్పటికీ రెండు చేతులతో గట్టిగా అశోక్ భుజాల మీద కొడుతోంది. కానీ కొంచెం కూడా కసికందనట్లు అలానే దృఢంగా నిల్చుని ఇంకా ఇంకా తన చేతిలో పట్టు బిగించాడు అశోక్. ఇక అదే తనకి చివరి రోజు అనిపించింది శ్రద్ధకు. నెమ్మదిగా స్పృహ తప్పిపోతున్నట్లుగా కళ్ళు తేలేస్తోంది. సరిగ్గా అదే సమయానికి తన పట్టును వదిలించి ఫోర్స్గా బెడ్ మీదకి తోశాడు అశోక్. ఇదే నీకు చివరి వార్నింగ్ శ్రద్ధ, గుర్తుపెట్టుకో. ఇంకొక్కసారి నా విషయంలో నెగిటివ్గా బిహేవ్ చేస్తే మర్యాదగా ఉండదు. నేను ముందు నుండి చెప్తూనే ఉన్నాను, నాతో ఆట అంత సులభం కాదని. అయినా నువ్వు విననే లేదు. ఆట మొదలెట్టాక తోక జాడిస్తూ కత్తిరించేస్తాను జాగ్రత్త అని ఆమెకు చాలా దగ్గరగా వచ్చి మ్యాన్లీ వాయిస్తో స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చాడు అశోక్. అప్పటికే గొంతు బాగా నొక్కుకుపోవడం వల్ల శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది ఆమెకు. దగ్గుతో రొప్పుతూ అతి కష్టం మీద లేచి కూర్చోవడానికి ప్రయత్నిస్తున్న ఆమె చేతికి వాటర్ బాటిల్ ఇచ్చి, గుర్తుంది కదా, ఇంకొకసారి నాలో రెండో మనిషిని బయటకు తీయడానికి ప్రయత్నించకు అని మరొకసారి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇదిలా ఉంటే అక్కడ స్నానానికని వాష్రూంలోకి వెళ్తున్న మాలకు అడ్డుపడింది వర్షిణి. ఏంటి మేడం, నీకు నువ్వే స్నానం చేసుకోవడానికైతే మేమంతా ఎందుకు అన్న వర్షిణి మాటలు చాలా విచిత్రంగా అనిపించాయి. అసలు ఏమంటున్నా వర్షిణి, నాకు నేను కాకపోతే నువ్వో మరొకరో పోయడానికి నేనేమైనా చంటి పిల్లనా? ముందు అడ్డు తప్పుకో, ఇప్పటికే చాలా లేట్ అయింది అని లోపలికి వెళ్ళిపోతున్న మాలాను బయటకు తీసుకొచ్చి, నిన్న అలసిపోయాను ఓపిక లేదు అంటూ మాయ మాటలు చెప్పి మధ్యలోనే గేమ్ సెక్షన్ ఆపించేసావు కదూ, అయినా నేనేమీ అనలేదు, ఎందుకో తెలుసా, ఆ సెక్షన్ ఈరోజు కంటిన్యూ చేయొచ్చని. అటువంటిది ఇప్పుడు కూడా మీరు ఎవరికి వారే యమునా తీరులా ఉంటే ఇక ఎన్ని గేమ్స్ తయారు చేసిన నాకేంటి ప్రయోజనం అన్న వర్షిణి మాటలకి బాగా ఇరిటేట్ అయింది మాల. వర్షిణి, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నేను ఏ కండిషన్లో ఉన్నాను, నా మెంటల్ సిచ్యువేషన్ ఎలా ఉంది నీకు తెలుసు. అయినా కూడా నువ్వెందుకు ఇలా అర్థం పర్థం లేకుండా బిహేవ్ చేస్తున్నావు? అసలు ఈ గేమ్స్ పేరుతో నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు అంటూ సూటిగా అడిగింది మాల. సరిపోయింది, నేనేదో పాజిటివ్ వైబ్రేషన్ తేవాలి అని ప్రయత్నిస్తూ ఉంటే అది మీకు నెగిటివ్గా కనిపిస్తోందన్నమాట. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తావో తెలియదు. అసలు ఇటువంటి గేమ్స్ని నేను కనిపెట్టినవి కాదు, ఎప్పటి నుండో ఆచారంగా వస్తున్నవే. అరే పెళ్ళి అనుకుంటే పదహారు రోజుల పండగలా చేసేవాళ్ళు, తరువాత పదకొండు రోజులకు, తరువాత ఐదు రోజులకు దించి చివరికి మన తాతల కాలం నాటికే మూడు రోజుల పెళ్ళి జరిగేది. మధ్యలో అన్నీ మానేసి ఒక్క పూట పెళ్లి జరిపేయటం మొదలుపెట్టారు. ఈ మధ్య సోషల్ వెబ్సైట్ల పుణ్యమా అని పెళ్లికి ముందు ఒకరోజు హల్దీ అని, ఒకరోజు మెహందీ అని, ఒకరోజు బరాత్ అని, ఒకరోజు పరిచయాలని ఇలా సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టారు. లక్షలు పోసి ఫోటోగ్రాఫర్ని, వీడియోలని అన్నీ పెట్టించేది తూతు మంత్రంగా పెళ్లి జరిపించి నాలుగు ఫోటోలు తీయటానికా?
ప్రతి ఒక్కటి సెలబ్రేట్ చేసుకోవాలి, అప్పుడే ఆ పెళ్ళి జీవితకాలం గుర్తుంటుంది మాలా అంటూ చాంతాడంత ఉపోద్ఘాతం ఇచ్చింది వర్షిణి. వర్షిణి ప్లీజ్, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించగలిగితే అర్థం చేసుకో, లేదా నన్ను ప్రశాంతంగా విడిచిపెట్టు. అంతేకాని ఇలా ఆటలు పాటలు అంటూ నన్ను ఇంకా చిత్రవద చేయకు అన్న మాలా మాటలకు అప్పటికే లోపలికి వస్తున్న సుగుణ, ఏంటి వర్షిణి, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్గా ఉండే నువ్వు కూడా ఇంత స్లో చేస్తే అవతల సమయం మించిపోతోంది. మళ్ళీ పంతులు గారు వస్తే సత్యనారాయణమూర్తి వ్రతం కూడా చేయాలి కదా, ఇంకా ఏంటి మీ ఇద్దరు ఇక్కడే నిలబడి ముచ్చట్లు అన్నారు. మీరే చూడండి, వర్షిణి నన్ను స్నానానికి వెళ్ళనివ్వకుండా ఎలా గొడవ చేస్తోందో. అప్పటికీ చెప్తూనే ఉన్నాను లేట్ అవుతోందని, తను వింటేనా? నేను వెంటనే వెళ్ళి ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయ్యి వస్తాను అని వెనక్కి తిరిగిన మాలా చేయి పట్టుకుని, ఏంటి మాలా, ఏమాత్రం ఎవరికి వాళ్ళు రెడీ అవ్వడానికి అవతల వర్షిని అంత డెకరేషన్ చేయాలంటావా అన్న సుగుణ మాటలు అర్థం కానట్లు అయోమయంగా చూసింది మాల. నాతోరా అని మాలను ప్రేమగా పట్టుకుని బయటకు తీసుకుని వెళ్ళారు. అప్పటికే అక్కడ ఫుల్ డెకరేషన్తో ఒక స్టేజ్, దాని మీద రెండు కుర్చీలు, పువ్వులతో చేసిన అందమైన డెకరేషన్, చక్కని దుంప పసుపు, ఎర్రచందనం, కుంకుమ పువ్వుతో పాటు కలగలిపిన నలుగుపిండి కలర్ఫుల్గా ఉంది. అలాగే ముత్యాలు, పువ్వులు, గంధం సువాసన కలిగిన కొన్ని స్ప్రేలతో కలిపిన నీరు కూడా సిద్ధంగా ఉన్నాయి. అసలు అది చూస్తూ ఉంటేనే ఒక పండగ వాతావరణంలా ఉంది. ఇంకా చెప్పాలంటే ఆ స్మెల్లే మతిపోయేలా ఉంది. ఏంటిదంతా అంది మాల కన్ఫ్యూజింగ్ ఫేస్తో. వర్షిణి ప్లానింగ్ మామూలుగా లేదు మాల, పీక్స్లో ఉంటుంది. మీకు పెళ్ళి అనుకున్నాను కానీ ఇటువంటి చిన్న చిన్న సరదాలు చాలా మిస్ అయ్యాం. అవన్నీ ఫుల్ఫిల్ చేయాలనేదే ఆమె కోరిక. తనే దగ్గరుండి అరేంజ్మెంట్స్ అన్నీ చేసింది. మీ ఇద్దరికీ ఒకేసారి ముత్యాల స్నానం చేయించబోతున్నాం అన్న సుగుణ మాటలకు షాక్ అయిన మాల, నాకు వర్షిణికి ముత్యాల స్నానం ఏంటి అంది తింగరబుచ్చిలా ఫేస్ పెట్టుకుని. సరిపోయింది, నీకు వర్షిణికి ఎవరైనా జంటగా స్నానం చేయిస్తారా? టెన్షన్ పడకు, నీకు వర్షిణితో కాదు, నీ ప్రియమైన శ్రీవారితోనే జంట స్నానం అంటూ గలగలా నవ్వుతూ వచ్చారు మాలా తల్లి. ఏంటి, నాకు మాధవ్కి కలిపి ఒకే దగ్గర స్నానమా? అది కూడా ఇంతమంది ఎదురుగా? నో, నా వల్ల కాదు అని మాలా అంటుండగానే ముత్యాల స్నానానికి నేను రెడీ అంటూ తెల్ల పంచే తెల్ల బనియంతో రెడీ అయి వచ్చాడు మాధవ్. అయినా పెళ్లి తర్వాత హల్దీ ఏంటి? ఇవన్నీ పెళ్లికి ముందు పెడతారు. అయినా ఇదంతా నార్త్ సైడ్ ఆచారం, మనది కాదు కదా అంది మాల తప్పించుకోవడానికి ఏదో తన వంతు ప్రయత్నంగా.
అలా పెళ్ళికి ముందు చేయించారనుకో అది ఇల్లీగల్. పైగా మన ఇద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేయలేం. ఎవరైనా చూస్తారా ఏమైనా అనుకుంటారా అన్న టెన్షన్తోనే ఏదో నామమాత్రంగా ఎవరికి వాళ్ళం హల్దీ పేరుతో స్నానం చేయాలి. అదే ఇలా అనుకో చాలా బెస్ట్ మాలా. ఇప్పుడు మనం లీగల్గా భార్యాభర్తలం. పైగా మనం ఏం చేసినా ఎవ్వరూ ఆక్షేపించే వాళ్ళు కూడా ఉండరు. నా మాట విని నువ్వు కూడా నాలా రెడీ అయి త్వరగా వచ్చేసాయి అన్నాడు మాధవ్ డబల్ ఉత్సాహంతో. ఆ మాటకే ఒళ్ళు మండిపోయింది మాలకు. ఇదిలా ఉంటే అక్కడ అద్వైత్ ఇక శ్రద్ధకు సహాయం చేయడానికి రాడు అని అర్థమైంది మంజల్కి. దిగులుగా ఇంటి నుండి బయటకు వచ్చింది. ఆటో గురించి ఎదురు చూస్తూ నిలబడ్డ మంజల్ ఎదురుగా ఒక బైక్ వచ్చి ఆగింది. ఎవరయ్యుంటారా అని చూసిన మంజల్ షాక్ అయినట్లు అద్వైత్. అంతే, ఒక్కసారిగా తన కళ్ళల్లో సంతోషం. అంటే అద్వైత్ గారు మీరు కూడా నాతో పాటు శ్రద్ధ దగ్గరికి వస్తున్నారా అని ఉత్సాహంగా అడిగిన మంజల్కి అవును అన్నట్లు తలాడిస్తూ చూశాడు. మరి మీరక్కడికి ఇలా వస్తే ప్రమాదమేమో అంది మంజల్. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.